GAME CHENGER cinema చాలా బాగుంది. సినిమా ఎంత బాగుందంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఆ విషయం చెప్పడానికి చాలా బాధగా ఉంది. ఇప్పుడు ఫ్యాన్స్, అందరి హీరోలకి ఫ్యాన్స్ ఉంటారు. అలాగే ఒక సినిమా రిలీజ్ అయిందంటే దానికి అపోనెంట్ ఫ్యాన్స్ ఆ సినిమాకి ఫ్లాప్ టాక్ తెస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్టీఆర్ గారి సినిమా అవ్వచ్చు, రామ్ చరణ్ గారి సినిమా అవ్వచ్చు, అల్లు అర్జున్ గారి సినిమా అవ్వచ్చు, ఎవరిదైనా కావచ్చు. వీళ్ళు ఫ్యాన్స్ అవతల వాళ్ళ సినిమా బాగాలేదని, అవతల ఫ్యాన్స్ ఇవతల వాళ్ళ సినిమా బాగాలేదని ఒక ఫ్లాప్ టాక్ తేవడం అనేది విచారకరంగా భావించాలి. నిజంగా సినిమా బాగాలేకపోతే బాగాలేదని చెప్పండి, పర్లేదు. బాగున్న సినిమాను కూడా ఫ్లాప్ టాక్ తేవడం రాంగ్. అది శంకర్ గారు భారతీయుడు 2 తీశారు, బాగాలేదు, నాకే నచ్చలేదు. శంకర్ గారికి నేను ఫ్యాన్ని, అలాంటిది నాకే నచ్చలేదు. ఎందుకు వెళ్ళాను రా బాబు అని బాధపడ్డాను. కానీ గేమ్ చేంజర్ సినిమా మాత్రం చాలా బాగా తీశాడు ఆయన. మంచి సబ్జెక్టు. ఇప్పుడు పాత సబ్జెక్టే, ఇది ఎప్పుడో వచ్చింది కదా ఇలాంటిది అని అంటున్నారు కదా. ఇక్కడ ఈ సినిమాలో తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే, ఒక అమ్మాయి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోతే ఆ అమ్మాయి దుక్కు ఎక్కువసేపు తీక్షణంగా చూసినా కూడా ఆవిడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చంట, పోలీసులు అరెస్ట్ చేయొచ్చంట అవతల వ్యక్తిని. ఈ పాయింట్ ఎవరికీ తెలియదు. అలాగే ఒక జిల్లా కలెక్టర్ వేరే జిల్లాకి వెళ్ళాలంటే పర్మిషన్ లేకుండా కలెక్టర్ హోదాలో వెళ్ళకూడదంట, పర్మిషన్ తీసుకునే వెళ్ళాలంట. నార్మల్ సిటిజన్గా వెళ్ళొచ్చు. చూసారా, మనకు తెలియదు. ఒక ఈసీకి ఎన్ని అధికారాలు ఉన్నాయి, ఒక కలెక్టర్కి ఎన్ని అధికారాలు ఉన్నాయి, రాజ్యాంగంలో ఎన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ని అంతటినీ ఒక నిజాయితీ పరుడు రూల్ చేస్తే, ఒక నిజాయితీ పరుడు దాన్ని పాటిస్తే ఒక మినిస్టర్ అయినా సరే తల వంచాల్సిందే. నిజంగా సినిమా చాలా బాగా తీశాడు. రామ్ చరణ్ అప్పన్న క్యారెక్టర్లో ఒక విషయం మనకు తెలియజేశారు, డబ్బు లేని రాజకీయం చేయాలనేసి. అతనికి రాజకీయం అంటే ఇష్టం లేదు యాక్చువల్గా, కానీ ఫ్రెండ్స్ ప్రోద్బలంతో సరే చేద్దాం, కానీ డబ్బు లేని రాజకీయం చేయాలి, డబ్బు మనకి ఖర్చు పెట్టకూడదు, అలాగే ఫ్లెక్సీలు కటౌట్లు కూడా ఎక్కువ పెట్టొద్దు, మనం డబ్బు లేని రాజకీయం చేద్దాం, మనల్ని నమ్మి మనకి ఓటేస్తే వారికి మనం న్యాయంగా నిజాయితీగా పనిచేయాలి, మనం డబ్బులు ఖర్చు పెట్టాం కాబట్టి మనకు ఆశ ఉండదు, మనం పని చేస్తాం అని గొప్పగా చెప్పారు ఆ క్యారెక్టర్ తోటి. కానీ చేద్దామనే ముందు ఒక విషయం చెప్తారు రామ్ చరణ్ అప్పన్న క్యారెక్టర్ వాళ్ళ ఫ్రెండ్స్కి, రాజకీయం అనేది చెదపురుగు లాంటిది, మనుషుల్ని తినేస్తుంది, వద్దు మనకి ఆ రాజకీయంలోకి వద్దు, మనం పోరాటంలో ఉందాం, అంతేగాని రాజకీయంలో దూరొద్దని చెప్తారు ఆయన. తర్వాత వాళ్ళు ఒప్పించడం, ఈయన డబ్బు లేని రాజకీయం అయితే చేస్తారని కండిషన్ పెట్టడం, ఇవన్నీ జరుగుతాయి. తర్వాత ఎలాగైతే అప్పన్న క్యారెక్టర్తో రామ్ చరణ్ గారు చెప్పారో అలాగే వాళ్ళ స్నేహితులే రామ్ చరణ్ గారిని చంపేస్తారు. అంటే వాళ్ళే చెద పురుగులే తినేస్తారనమాట. అంటే ఇది ఎప్పటి నుంచో ఉంది, మనకి స్వతంత్రం వచ్చిన నుంచే ఉంది ఇలాంటి కొంత కుళ్ళు రాజకీయం. స్వతంత్రం వచ్చిన కొత్తలో అంత లేకపోవచ్చు, కానీ తర్వాత తర్వాత కాలంలో ఇలాంటి కుళ్ళు రాజకీయం బయలుదేరిపోయింది. అయితే సినిమా పరంగా ఎంత బాగుంది అంటే చాలా బాగుందని నేను చెప్తాను. మనకి ఒక ఈసీ తలుచుకుంటే ఎలా ఉంటుంది అని ఎలక్షన్ డిక్లేర్ చేసేటప్పటికి ఎవరైతే సీఎంగా ఉంటారో అతను, ఆ కార్యవర్గం, వాళ్ళ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైనా సరే ప్రభుత్వ వాహనాలు వాడరాదు, ప్రభుత్వ సొమ్ము ఖర్చు పెట్టరాదు, హెలికాప్టర్లు అవి వాడకూడదు, సొంత డబ్బులతోనే తిరగాలి అని చెప్పారు. అలాగే ఎవరైనా పాటిస్తున్నారా? నెక్స్ట్, ఒక వ్యక్తి ఇన్ని లక్షలు లేకపోతే ఇన్ని కోట్లు లేకపోతే ఇంతే ఖర్చు పెట్టాలి ఎలక్షన్కి, దానికి ఏదో రూల్ ఉంది, అంతకు మించి ఖర్చు పెట్టకూడదు అనేసి. కానీ అలా జరుగుతుందా? ఎంత లక్షలు కోట్లు ఖర్చు పెడుతున్నారో మనకు తెలుసు. రెండోది ఇంకో పాయింట్, రామ్ చరణ్ గారు కొంతమందికి అడుగుతారు, మీరు డబ్బు తీసుకోవద్దు ఓటేయడానికి అనేసి అంటే వాళ్ళు చెప్తారు, మేము పేదోళ్ళం బాబు, ఆ ఎలక్షన్ రోజే మంచి భోజనం తింటాం, వాళ్ళు ఇచ్చే డబ్బులతో మంచి బట్ట కొనుక్కుంటాం, అది కూడా మేము అనుభవించొద్దా అని అడుగుతారు. అడిగితే రామచంద్రకి కళ్ళు తిరుగుతాయి, కళ్ళంటే నీరు వస్తాయి, నిజమే కదా అనేసి. కానీ డబ్బు తీసుకుని ఓటేస్తే అరెస్ట్ చేస్తానంటాడు. అరెస్ట్ చేసుకో, ఎంతమందికి చేస్తావు, ఊరందరికీ చేయాలి కదా అంటారు వాళ్ళు. అప్పుడు ఏం చేద్దామని ఆలోచించి 2000 కాదు 20,000 అడగండి ఓటుకి అని చెప్తాడు. 20,000 తీసుకొని వాళ్ళకి ఓటేయొద్దు, డబ్బులు ఎవరైతే ఇవ్వరో వాళ్ళకి ఓటేయండి అంటాడు. అదేంటి బాబు మనస్సాక్షి ఒప్పుకోదు కదా అని వాళ్ళందరూ అంటే అప్పుడు చెప్తాడు, నీకు 20,000 ఇచ్చి నేను కొంటే నీ దగ్గర నీ వల్ల ఎంత సంపాదిస్తాడు ఆయన, అన్ని డబ్బులు త్రిబుల్ రేట్లు పెడతారు కదా, అందువల్ల మీరు డబ్బులు తీసేసుకోండి, ఏమీ ఖర్చు పెట్టలేనట్టు ఓటేస్తే వాళ్ళు మీకు రావాల్సిన మన సదుపాయాలన్నీ చేస్తారు, గవర్నమెంట్ శుభ్రంగా నడిపిస్తారన్నారు. ఇది గొప్ప పాయింట్. ఇది నిజంగా ఎవరైతే డబ్బులు బాగా పంచుతారో వాళ్ళ దగ్గర తీసేసుకోవడం, మంచోళ్ళకి ఓటేయడం అనేది నేర్చుకోవాలి.
ఇంకా చాలా ఉన్నాయి పాయింట్స్, ఎక్సలెంట్. ఎవరో అన్నారు ఈ పాటలు, ఫైట్లు, కిస్ సీన్స్ ఉంటే చాలు సినిమా ఇష్టపడుతుంది, ఇలాంటి మంచి సబ్జెక్ట్ ఉంటే ఇష్టపడదు జనాలకని. ఆయన చెప్పింది కరెక్టే. అలా చూడకూడదు ఎప్పుడు కూడా. ఇది మంచి సబ్జెక్టు, ఈ సినిమా చూడాలి, నేర్చుకోవాలి. మన రాజ్యాంగం అంటే ఏంటి, మన ఓటింగ్ విధానం అంటే ఏంటి, ఎలక్షన్ కమిషను ఏం చేస్తారు, ఎలా చేయాలి, ఇవన్నీ మనం నేర్చుకోవాలి. నిజంగా డబ్బు లేని రాజకీయం జరిగితే చాలా మంచిది. ఓటర్ అనేవాడు దేన్ని ఆశించకుండా మంచోడికి ఓటేయాలి. మంచోడికి. ఏ పార్టీ అయినా కూడా ఆ పార్టీలో మంచి వ్యక్తులు లేకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసే వాళ్ళని గెలిపించాలి. అది ఆ సంస్కృతి రావాలి. అంతేగాని ఈ టీడీపీయా, జనసేన, బీజేపీయా, లేకపోతే వైసీపీయా, కాంగ్రెసా, మేము ఈ మోజులోనే ఉంటాం, రౌడీలు నిలబడితే మేము ఓట్లు వేసేస్తాం అని మాత్రం అనకూడదు. ఈ పార్టీల్లో మంచి వ్యక్తులు ఉంటే వాళ్ళకి ఓటేయండి. మంచి వ్యక్తులు లేనప్పుడు ఇండిపెండెంట్గా ఎవరు మంచోళ్ళో తెలుసుకుని ఓటేస్తే చాలా మంచిదని నా ఉద్దేశం. GAME CHENGER cinema చాలా బాగుంటుంది ఈ పండక్కి, అందరూ చూడండి, ఏం పర్లేదు. హ్యాపీ సంక్రాంతి.